Bhadradri millet magic గురించి మీకు తెలుసా? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన mann ki baat కార్యక్రమంలో ఈ మహిళల గ్రూపు గురించి, ఆ మహిళలు తయారు చేస్తున్న బిస్కెట్ల గురించి ప్రస్తావించడంతో ఈ శ్రీరామ Bhadradri Srirama J L G group, I T D A Bhadrachalam group వాళ్ళ పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. కేవలం నలుగురు మహిళలు తమకు ప్రభుత్వం అందించిన తోడ్పాటుతో ఇక్కడ ఒక బిస్కెట్ వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారం అనే కంటే ఒక విధంగా వాళ్ళు స్వయం ఉపాధి పొందుతున్నారు. సో ప్రస్తుతం మనం భద్రాచలంలోని ఐటీడీఏ ప్రాంగణంలో ఉన్న millet magic తయారీ కేంద్రంలో ఉన్నాం. సో ప్రస్తుతం మనతో లలిత గారు ఉన్నారు. నలుగురు గ్రూపులో ఒక లలిత గారు మనతో ఇప్పుడు ఈ వివరాలను పంచుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ నుంచి వాళ్ళ బిజినెస్ ఎలా జరుగుతుంది, ఎలాంటి ప్రోడక్ట్స్ ఇక్కడ తయారవుతున్నాయి, ఎన్నాళ్ళ నుంచి వాళ్ళు ఈ ఫీల్డ్లో ఉన్నారు, వాళ్ళకి ఎదురైన అనుభవాలు, తీపి చేదు జ్ఞాపకాలు ఏమున్నాయి ఈ ప్రాసెస్లో, ఈ వివరాలని మనం లలిత గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
మహిళల స్వావలంబన కోసం ప్రభుత్వాలు ఎప్పటి నుంచో డిఆర్డిఏ తరపున, ఐటీడీఏ తరపున మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఎస్హెచ్జి గ్రూపుల పేరు మీద, స్వశక్తి సంఘాల పేరు మీద చేస్తున్నారు. కానీ ఇది ఒక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే ప్రధానమంత్రిని ఆకర్షించిన ఒక కార్యక్రమం ఇది. ముందు mann ki baatలో మీ ప్రస్తావన రాగానే మీ గ్రూపుకు కలిగిన అనుభవం ఏంది?
mann ki baatలో మాకు చెప్పిన కాడ నుంచి మాకు చాలా మటుకి అంటే ఫోన్లు కూడా రావటం జరిగింది. mann ki baatలో మీ యూనిట్ గురించి అంటే బిస్కెట్స్ ఇట్లా చేస్తున్నాం అన్న సంగతి చాలా మటుకు తెలియదు చాలామందికి.
okay, తెలియదు.
మాకు mann ki baatలో మాట్లాడిన మోడీ గారు మాట్లాడినప్పటి నుంచే మాది కొంచెం ఏంటంటే ఆహా పలానా చోట భద్రాచలంలో బిస్కెట్స్ ఇట్లా తయారు చేస్తున్నారు, మిల్లెట్కి సంబంధించిన బిస్కెట్స్ తయారు చేస్తున్నారు అని ఒక idea వచ్చింది.
Okay ఓకే
దాన్ని దాన్ని చూసి ఏంటంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నారు. వేరే other districts నుంచి కూడా చాలా మటుకి కాంటాక్ట్ చేయడం జరిగింది.
okay ఓకే
మీరు ఏమేమి చేస్తున్నారు ఏంటంటే ఎక్కడ మీది యూనిట్ ఎక్కడ ఏంటి అనేసి అని చెప్పి అట్లనే మాకు ఇట్లా షాప్స్ నుంచి కూడా చాలా ఆర్డర్స్ వస్తున్నాయి.
ఓకే
హోల్సేల్ మాకు ఇస్తారా ఇట్లాగా అనేసి అని చెప్పేసి ఆర్డర్స్ అప్పటి నుంచి మాకు కొంచెం ఆర్డర్స్ ఎక్కువ పెరిగాయి.
ఓకే కొంచెం pm narendra modi మాట్లాడినప్పటి నుంచి కొంచెం ఆర్డర్స్ పెరిగినాయి. ఇప్పుడు మన దగ్గర ఏమేమి బిస్కెట్ తయారవుతున్నాయి, ఏమేమి వెరైటీలు అమ్మా?
ఆర్డర్స్ పెరిగాయి. మొత్తం మా దగ్గర పది రకాలు మిల్లెట్స్తో చేస్తున్నాం.
ఆహా, ఓకే
దేనికి దానికి సపరేట్గా చేస్తున్నాం. రాగి, జొన్న, korralu, సామలు, అరికెలు ఇలా మొత్తం పది రకాలు బిస్కెట్ పది రకాల బిస్కెట్లు చేస్తున్నాం.
ఓకే, పది రకాలు బిస్కెట్లు,
వాటితో పాటు డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇవి కూడా చేస్తున్నాం.
డ్రై ఫ్రూట్స్, లడ్డు కూడా.
డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తాం.
అంటే ఇవి కాక అదనంగా వేరే ప్రోడక్ట్స్ ఏమైనా ఉన్నాయా ఇంకా మనకు? అంటే బిస్కెట్ సైడ్ కాకుండా, స్నాక్స్ కాకుండా
బిస్కెట్స్ కాకుండా స్నాక్స్ కాకుండా అంటే మేము డ్రై ఫ్రూట్స్ లడ్డు, సున్నుండలు ఇవి ఇవి ఒక ఇవి చేస్తున్నాం.
సున్నుండలు. సో మొత్తానికి ఇదే సైడ్ ఉన్నారు.
అదనంగా కరక్కాయ టీ ఒకటి.
కరక్కాయ టీ పొడి.
కరక్కాయతో మా ఏంటంటే ఇది విలే మా విలేజ్లో దొరికేది కరక్కాయలు.
ఆహా,
కరక్కాయలతో కరక్కాయ చాయ్ అనేసి తయారు చేస్తున్నాం.
సో మీ బ్రాండ్ అదిగా.
అది మా బ్రాండ్, అది మేమే తయారు చేస్తున్నాం.
ఓకే, సో ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందమ్మా ఇది మీది?
వన్ ఇయర్ అయిందండి.
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ వన్ ఇయర్ దాటింది ఇప్పుడు.
అంతకుముందు మీ గ్రూప్ అంతా ఏం చేసేవాళ్ళు? మీరు నలుగురు వేరు వేరుగా ఉన్నారా? అప్పుడు కూడా కలిసే ఉన్నారా?
కలిసే ఉన్నాము. అంటే మేము స్టార్టింగ్ ఏంటంటే శానిటరీ నాప్కిన్స్ తయారు చేసేవాళ్ళం. రెండు వేల పదిహేడు నుంచి మా గ్రూప్ ఫామ్ అయింది.
ఆ, ఓకే.
అయితే చాలా దాంట్లో ఆ గ్రూప్లో మొత్తం అయితే ఆ గ్రూప్లో మొత్తం టెన్ మెంబర్స్ ఉన్నాం.
అటు చూడు. ఆ.
ఆ టెన్ మెంబర్స్లో ఏంటంటే అమౌంట్ ప్రాబ్లమ్ అయ్యి చాలామంది మానేయటం జరిగింది.
మ్మ్హ. ఓకే.
తర్వాత మేము ఇంకా ఇప్పుడు ఫోర్ మెంబర్స్ కలిపి తర్వాత ఇది మిల్లెట్ బిస్కెట్స్ ఇవి తయారు చే చేస్తున్నాం.
ఓకే. ఓకే.
శానిటరీ నాప్కిన్స్ అంటే హాస్టల్ ఆర్డర్లు ఉన్నప్పుడు మాత్రమే, అంటే త్రీ మంత్స్కి త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి అట్లా ఆర్డర్స్ వచ్చాయి.
ఓకే. పని ఉంటుంది. మ్మ్హ.
మిగిలిన టైంలో మేము ఖాళీగా ఉండేవాళ్ళం. అలా ఖాళీగా ఉండకుండా ఏదైనా బిజినెస్ చేద్దాం అనేసి అనుకున్నాం.
ఓకే. మ్మ్హ. ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆరోగ్యపరంగా అయితే ప్రతి ఒక్కరికి ఇది హెల్త్ దృష్టిలో పెట్టుకుంటున్నారు కాబట్టి అలాగని ఆలోచించి మిల్లెట్స్తో బిస్కెట్స్ చేస్తే చిన్నపిల్లల నుంచి ప్రతి ఒక్కరు తిన్ తింటారుగా అన్న ఉద్దేశంతో బిస్కెట్స్ తయారు చేస్తాం.
అవును, హైజీనిక్ కదా. ఆ. ఓకే. ఓకే. మీకు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి ఆర్డర్స్?
మాకు అంటే బెంగళూరు బెంగళూరు వచ్చినాయి, అమెరికా కూడా ఇటు కూడా పంపించాము మేము, పంపిస్తున్నాం.
ఓ. మ్మ్హ. పంపించారు. ఆహా. మ్మ్హ.
అదర్ కంట్రీస్ అట్లా పంపిస్తూనే ఉన్నాం, ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి, పంపిస్తున్నాం.
ఓకే. ఓకే.
వేరే స్టేట్స్కి కూడా హోల్సేల్గా అనేసి నేమ్ ప్యాకెట్స్ కావాలని చెప్తారు.
ఓకే. ఓకే.
ఒక హండ్రెడ్ అని ఫిఫ్టీ అనేసి అని చెప్తున్నారు.
మ్మ్హ.
అట్లా ప్రతి ఒక్కరు ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి ప్రతి ఒక్కరు పంపిస్తున్నాం.
మ్మ్హ. సో అంటే మీకు ఇప్పుడు ఈ యూనిట్ తయారు చేయడానికి అంటే యూనిట్ కాస్ట్ ఎంత అయింది అసలు?
మాది బిస్కెట్స్ కంటే మేము మ్యాక్సిమం మాన్యువల్గా చేస్తున్నాం.
మాన్యువల్ చేస్తారు?
వీటికి మేము అంత పెట్టుబడి అయితే స్టార్టింగ్ పెట్టలేదు.
పెట్టలేదు. మ్మ్హ.
అంటే అసలు ఎలా రన్ అవుద్దో ఏంటి అనేసి అన్న ఉద్దేశంతో మేము స్టార్టింగ్ ఏంటంటే పెట్టుబడి పెట్టకుండా మాన్యువల్గా చే చేస్తున్నాం.
ఓకే.
తర్వాత తర్వాత చిన్న చిన్నవి తీసుకున్నాం మిషనరీస్ అనేసి అని చెప్పి, అంటే పిండి కలపడానికి బాగా ఇబ్బంది అయిపోతుంది చేత్తో అనేసి అని చెప్పే ఇబ్బంది, అలా చిన్న ఒక రెండు మిషన్లు తీసుకున్నాం అంతే తప్ప మ్యాక్సిమం మేము చేసేది మొత్తం మాన్యువల్గా చేస్తున్నాం.
ఓకే. మ్మ్హ. అవునవును. ఓకే. మ్మ్హ. మాన్యువల్ వర్క్. మ్మ్.
అయితే చాలామంది సార్ వాళ్ళు కూడా ఏంటంటే మిషనరీ అయితే కొంచెం ఎక్కువ ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి మాకు, మిషనరీస్ అయితే కొంచెం ఆర్డర్స్కి అంటే ఒక టయానికి మేము సప్లై చేయగలుగుతాం అనేసి మేము చెప్తే సార్ వాళ్ళు అంటున్నారు మాన్యువల్గా మీరు చేత్తో చేస్తున్నారు కాబట్టి టేస్ట్ ఉన్నాయేమో, అంటే మిషనరీతో చేస్తే టేస్ట్ తగ్గిపోతాయేమో
అవును. ఓకే. <laughs> తేడా ఉంటుంది. అవును, మిక్సీ పచ్చడికి రోటి పచ్చడికి తేడా ఉంటుంది అంటారు కదా, అట్లా కావచ్చేమో మరి. <laughs>
అలాగని సార్ వాళ్ళు కూడా అదే అంటున్నారు.
ఆహా.
కానీ హార్డ్ హార్డ్ వర్క్ అయిపోతుంది మాన్యువల్గా అనేసి అంటే టయానికి మేము అందించ
హార్డ్ వర్క్ అయిపోతుంది. అంటే మీరు ఒక్క రోజులో ఎన్ని ఎన్ని బాక్సుల బిస్కెట్ తయారు చేయగలుగుతారు?
వన్ సెవెంటీ బాక్సెస్ వరకు చేస్తాం
Per day one seventy box. ఒక్క బాక్స్లో ఎన్ని ఉంటాయి?
అంటే వెయిట్ ప్రకారం పావు అంటే one twenty grams మేము చేస్తాం.
One twenty grams.
బాక్స్కి వచ్చి one twenty grams.
Okay, one twenty grams. So oven separate మళ్ళీ.
ఓవెన్
మాన్యువల్ ఇది తిప్పడానికైతే మిషన్ ఉంది కానీ రొట్టెని దాల్చినట్టు మాత్రం దాన్ని రౌండ్ దాలుస్తూ ఉన్నారు, దానికి ఎక్కువ కష్టం అవుతున్నట్టు.
అది ఉంది, ఓవెన్ ఒకటి తీసుకున్నాం అంతే. లేదు, దానికి ఎక్కువ కష్టం అయిపోతుంది.
ఓకే. సో మీకు సేల్స్ ఎట్లుంటాయి మన నెల ఒక నెలలో? అంటే మీరు ఏదో ఒక నెల అనుకోండి, మీకు హైయెస్ట్ సేల్స్ ఏ నెలలో జరిగినా, ఎంత జరిగింది?
హైయెస్ట్ అంటే మాకు అంటే mann ki baatలో ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి సేల్స్ అయితే మేము చేస్తున్నాం.
అవును, పెరిగింది. మ్మ్హ.
ఇంతకుముందు ఏంటంటే ఒక ఫైవ్ కిలోస్ అన్నట్టు చేసేవాళ్ళు.
ఓకే.
తర్వాత ఇంకా తర్వాత తర్వాత ఏంటంటే టెన్ అంటే టెన్ లోపలే చేసేవాళ్ళం ఎప్పుడైనా సరే.
మ్మ్హ. ఓకే. ఓకే.
ఇప్పుడు వచ్చి ఏంటంటే మా ఆర్డర్స్ ఎక్కువ పెరిగినాయి కాబట్టి మేము డేకి వచ్చి ట్వంటీ కేజెస్ చేస్తున్నాం daily.
అవును. మ్మ్. daily Daily twenty kgs అంటే మీకు నెలలో ఓకే
అలా చేస్తున్నాం. చేసిన చేసినట్టు మ్యాక్సిమం ఉండవు మా దగ్గర, స్టాక్ అయితే ఉండదు.
ఉండదు, స్టాక్ ఉండదు, మిగలదు.
చేసింది చేసినట్టే స్టాక్ అయిపోద్ది మాకు.
ఓకే. మ్మ్హ.
ఏ అయితే అయిపోతున్నాయో వాటిని మళ్ళీ చేసుకుంటూ వస్తుంటాం.
మళ్ళీ చేస్తారు. మ్మ్హ.
ఎప్పటికైనా ఎవరికి వచ్చినా ఫ్రెష్ ఐటమ్ వెళ్ళిపోద్ది బయటికి.
ఓకే. సో మీకు ఎంత మిగులుతుంది? సరే, మీ ఖర్చులు అంటే మిల్లెట్స్ అన్ని కొనుక్కొచ్చుకోవాలి, అందులో షుగర్స్ బెల్లం తెచ్చుకోవాలి, నెయ్యి తెచ్చుకోవాలి. సో ఇవన్నీ ఖర్చులు ఉంటాయి. ఖర్చులు పోగా మీ నలుగురికి ఎంత మిగులుతుంది బిస్కెట్ల అమ్మకం మీద? అట్లా ఏమైనా లెక్క చూసుకున్నారా?
బిస్కెట్
కనీసం నెల ఎంత వస్తుంది మీకు అన్నది?
అంటే మ్యాక్సిమం మంత్లీ అయితే మేము ఇప్పుడు అనుకున్నది ఏంటంటే మ్యాక్సిమం ఒకసారి టెన్ ఫిఫ్టీన్ అట్లా తీసుకుంటాం ఇప్పటికైతే.
ఓకే. మీరు మిగతాది బ్యా బ్యాలెన్స్ పెడతారు.
బ్యాలెన్స్ అట్లా ఉంచుతాం. ఎందుకంటే మాకు మళ్ళీ బయట నుంచి మేము తెచ్చుకో అమౌంట్ తెచ్చుకోవాలంటే వడ్డీలు అవుతుంటాయి, ఇబ్బంది అయిపోద్ది.
ఓకే. ఇబ్బంది అవుతుంది. అవును.
అట్లా అనేసి అని చెప్పి మేము ఏంటంటే అకౌంట్లో అట్లా ఉంచుతాం అమౌంట్.
సో సో కంపెనీ అకౌంట్లో కొంత మెయింటైన్ చేసి ఓకే
మళ్ళీ మనకి రా మెటీరియల్ మెయింటైన్ చేస్తాం. రా మెటీరియల్కి ఇట్లా కావాలి కాబట్టి మేము ఎక్కువ తీసుకోము, శాలరీ వైజ్గా అట్లా తీసుకుంటాం.
ఓకే. శాలరీ వైజ్ తీసుకుంటున్నారు.
తర్వాత కొంచెం బిజినెస్ ఇంకా ఎక్కువ రన్ అవుతాయి అట్లా అనేసి అనుకుంటే అప్పుడు వాటిని చూసుకొని బడ్జెట్ ఎంత ఉందో చూసుకొని బ్యాంక్లో ఇంత ఉంచుదాము ఇంత తీసుకుందాం అనేసి మనం అనుకుంటాం.
ఓకే. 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 అంటే బ్యాంక్ లోన్స్ ఏమైనా తీసుకున్నారా మీరు?
ఇప్పుడు బ్యాంక్ లోన్ అయితే నాప్కిన్కి తీసుకున్నాము, అది కంప్లీట్ చేసాం.
ఓకే, అయిపోయింది.
ఇప్పుడు వీటికి తీసుకోలేదు ఇంకా, వీటికి తీసుకో.
వీటికి తీసుకోలేదు. సో శానిటరీ దాని గురించి ఏం చెప్తారు? అది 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 ఎప్పుడు స్టార్ట్ చేసారు?
అది రెండు వేల పదిహేడు పదిహేడు అంటే పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయింది మాకు.
ఓ ఓకే.
ఆ తర్వాత దానికి ఆ యూనిట్కి దానికి ఎక్కువ కాస్ట్ అయింది.
దానికి ఎక్కువ ఖర్చు అయి ఉంటుంది యూనిట్ కాస్ట్.
మిషనరీస్ అవన్నీ ట్రైకర్ వాళ్ళు కొని కొనియటం జరిగింది.
ఓకే.
ఐటీడీఏ సపోర్ట్గా మాకు, ఐటీడీఏ సపోర్ట్గా.
ఓకే, ఐటీడీఏ సపోర్ట్ ఉంది,
తర్వాత మాకేంటంటే మాకు అంటే మిషనరీస్ కొంచెం ఇప్పుడున్న శానిటరీ నాప్కిన్స్కిను వాళ్ళు స్టార్టింగ్ ఇచ్చిన వాటికి చాలా డిఫరెంట్గా ఉంది.
వచ్చింది.
అయితే మార్కెట్లో ఉన్న టైప్ మనం కూడా సప్లై చేద్దామన్న ఉద్దేశంతో మేము వాళ్ళకి కాంటాక్ట్ అయ్యాం సార్ వాళ్ళని.
ఆహా. ఓకే.
కాంటాక్ట్ అవుతే సరే అమ్మా పిఓ గారు వెళ్ళండి, మిషనరీ మీకు ఏం కావాలో చూసుకొని రండి అనేసి అన్నారు.
ఓకే.
మేము మధురై వెళ్ళాము.
ఆహా.
మధురై వెళ్ళి ఇంకా మిషనరీస్ చూసుకొని ఆ మిషనరీ చూసుకున్నాం, చూసుకొని వచ్చాము.
మెషినరీ చూశారు. ఓకే.
అయితే వచ్చిన తర్వాత ఏంటంటే అది కరెక్ట్ మిషనరీస్ మాకు రావటము, కరోనా ఒకేసారి అయింది మాకు.
ఓకే. Okay sir. <laughs> Okay. So అంతకుముందు మాన్యువల్గా చేసేవాళ్ళ?
కరెక్ట్గా అదే మంత్లో వచ్చింది మాకు. ఆ మాన్యువల్ కొంచెం హార్డ్ వర్క్, అది కూడా మాన్యువల్గా అయ్యేది.
చేసేది. ఓకే.
మాన్యువల్గా హార్డ్ వర్క్, డస్ట్ బాగుండేది అసలు.
ఓకే.
తర్వాత మేము ఇట్లాగానే లోపల మిషనరీస్ అవి కొనియటం జరిగింది.
ఓకే.
అది కరోనా వల్ల అది ఆగిపోయింది అప్పుడు వన్ ఇయర్కి ఎబోనే ఆగిపోయింది మాకు కరోనా.
ఆగిపోయింది. ఆహా. ఓహో. ఇప్పుడు రన్నింగ్ ఉందా?
ఇప్పుడు కొంచెం రన్నింగ్లో ఉంది. ఇప్పుడు కూడా ఏంటంటే స్కూల్స్కి స్కూల్స్కి అంటే జీసీసీ నుంచి మాకు ఆర్డర్స్ ఉంటాయి, జీసీసీకి సప్లై చేస్తుంటాం.
కాలేజెస్, హాస్టల్స్ ఆర్డర్స్ ఉంటాయి. ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పిల్లలకు కూడా అమౌంట్ ఇస్తామంటున్నారు.
ఓహో, ఇది కాకుండా అప్పుడు మీకు ఈ యూనిట్ సిక్ అయిపోద్దిగా.
ఇప్పుడు యూని ఇప్పుడు అదే మా ప్రాబ్లం కూడా.
ఓకే.
అది సిక్ అయిపోతున్న ఉద్దేశంతోనే ముందు నుంచి కొంచెం మన గైడెన్స్ అన్నట్టు సార్ వాళ్ళు చెప్తున్నారు, దీని మీద ఎక్కువ డిపెండ్ అవ్వకండి అమ్మా అనేసి అని చెప్పి.
ఓకే. హుహు. ఓకే. ఓకే.
అట్లాగని ఆలోచించి మేము ఇది రెగ్యులర్ రెగ్యులర్ బిజినెస్ అన్నట్టు ఇది.
ఇది బిస్కెట్ స్టార్ట్ చేసి ఇది రెగ్యులర్. ఓకే, రెగ్యులర్. అంటే మీరు బయటలో ఎక్కడన్నా క్యాంప్స్కి వెళ్తారా ఇట్లా? ఎందుకంటే చాలా చోట్ల ప్రదర్శనలు అవుతాయి కదా.
మాకు ఎక్కడ క్యాంప్స్ జరిగినా కూడా ఎవరైనా ఇప్పుడు గవర్నర్ గారు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. First Stall preference first ఇస్తారు.
okay. ఓకే.
ఇటు కలెక్టర్ గారైనా పీఓ గారైనా ప్రతి ఒక్కరు మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఓకే.
హైదరాబాద్లో ట్రైగర్ వాళ్ళు మీకు ఇట్లా ఉందమ్మా స్టాల్ అనేసి అని చెప్తారు, మేము వెళ్తాము.
ఓకే. హుహు.
శిల్పారామంలో పెట్టాము స్టాల్, అప్పుడు శిల్పారామంలో పెట్టాము.
స్టాల్. ఆహా! ఓకే.
ఇప్పుడేమో హైదరాబాద్లో మళ్ళీ ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుంది, నాంపల్లి ఎగ్జిబిషన్లో, అక్కడ పెడతాం.
ఓకే. నాంపల్లి ఎగ్జిబిషన్లో పెట్టారా? ఓకే. ఇప్పుడు స్టాల్ ఉంది మీది అక్కడ.
ఆ స్టాల్ మాది అక్కడ ఉంది, ఎగ్జిబిషన్లో కూడా ఉంది మాది.
Okay. Bhadra Bhadradri magic millet millet magic అని పెట్టారా?
Bhadradri millet magic.
Okay, millet magic. Magic ఏం చేస్తుంది ఇది?
అది మ్యాజిక్ అంటే ఏం చేస్తుంది అంటే మనం తిన్న తర్వాత మన హెల్త్ని కాపాడుద్ది, అదే మ్యాజిక్.
అంతే, అదే మ్యాజికా? ఓకే. సో బిస్కెట్లు, లడ్డూలు ఉన్నాయి.
ఇప్పుడు మేము చేసే బిస్కెట్లు ఏంటంటే మనకి మైదా, డాల్డా ఇలాంటివి ఏమి యాడ్ చేయం.
మ్మ్. ఆహా.
చాలా న్యాచురల్గా మేము ఇప్పుడు దొరికే నెయ్యి కూడా మేము న్యాచురల్గా మా దగ్గర దొరికే తీసుకొని వస్తాం.
ఓ, అంటే మన ఆహా న్యాచురల్గా తీసిన నెయ్యి కొన్నారు, నెయ్యిని కొన్నారు ఊళ్ళోది.
ప్రతి న్యాచురల్ లేదు లేదు, ఊర్లోదే.
సో మైదా మిక్సింగ్ ఉండదు.
మా అట్లా మైదా మిక్సింగ్ ఉండదు, డాల్డా మిక్సింగ్ ఉండదు.
ఓకే.
అన్ని హెల్త్ అంటే హెల్త్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం మిల్లెట్స్.
ఓకే. అంటే షుగర్ వాడుతున్నారా మీరు అన్ని బిస్ ఆ?
లేదు, బెల్లం వాడతామండి.
బెల్లం. ఏ బెల్లం? మాలా అంటే మన రెగ్యులర్ మా తాటి బెల్లమా, రెగ్యులర్ బెల్లం?
ఆర్గానిక్.
ఆర్గానిక్ బెల్లం వాడతారు. ఆర్గానిక్దే వాడతారు.
ఆర్గానిక్
సో మీకు దానికి కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుందేమో.
ఖర్చు ఎక్కువ అవుతుంది, ఆర్గానిక్ అంటే కాస్ట్ ఎక్కువ అయిపోతుంది మాకు.
అవును. అంటే మీరు రేట్ పెట్టి మీరు ఇప్పుడు ఇది ఎంత ఇందులో ఉన్నది వన్ ట్వంటీ గ్రామ్స్ ఇది ఎంత ఉంటుంది ఈ ప్యాకెట్?
వన్ ట్వంటీ గ్రామ్
ఇది వన్ సెవెంటీ grams
ఇది one seventy M R P, one seventy oats.
నూట డెబ్బై రూపాయలు. అంటే మనకి ఏ బాక్స్ అయినా అంతే ఇక రేట్ ఫిక్స్డా?
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉందండి.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
సో హైయెస్ట్ కాస్ట్ ఏది ఉంది? ఏ బిస్కెట్?
వన్ సెవెంటీ అంటే అండుకొర్రలు ఒకటి, ఓట్స్ ఒకటి ఉంది, అది one seventy.
ఓకే, అవి one Seventy. అతి Least
One seventy. రాగి జొన్న sajjalu వన్ థర్టీ.
రాగి జొన్న సజ్జ అవి వన్ థర్టీ. అది వన్ thirty, ఇది వన్ సెవెంటీ.
One thirty one seventy.
ఓహో, Oats మనవి కావు కాబట్టి ఎక్కువనే అవుతాయి. ఓట్స్ మనది కాదు, మన దగ్గర వండదు కదా అది.
మన దగ్గర పండదు కాబట్టి అది కాస్ట్ ఎక్కువ ఉంది.
ఓకే. సో ఇంకా మీకు మిగతా ప్రోడక్ట్స్లోకి, ఎందుకంటే చాలా మహిళా సంఘాలు ఏదన్నా క్యా మన స్టాల్స్ అవి పెట్టినప్పుడు పచ్చళ్ళు, కారప్పళ్ళు ఇవన్నీ వస్తుంటాయి కదా, మినప లడ్డూలు, అంటే అట్లేం లేదా మీది? ఓన్లీ మిల్లెట్ వరకే?
అంటే మిను మినుములతోనే మేము పొట్టు మినుములతోనే మేము లడ్డు చేస్తున్నాము.
ఆహా.
చాలామంది టేస్ట్ చూసి ఇంట్లో చేసినట్టే ఉంది అనేసి చెప్తున్నారు.
ఓకే,
ఒకసారి తీసుకుని ఇంకా మ్యాక్సిమం వచ్చి తీసుకుంటున్నారు ఇంకా.
ఇక్కడికి. ఆహా.
ఎందుకంటే మాకు నెయ్యి కూడా ఏంటంటే ఒరిజినల్ కదా మేము వాడేది.
అవును.
ఆల్రెడీ మేము బ్యాంక్ దగ్గర
ఆవు నెయ్యి వాడుతారా, గేదె నెయ్యి వాడతారా?
ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి ఒరిజినల్ కూడా దేశీ ఆవు నెయ్యి వాడతారు.
అయితే మాకు ఏంటంటే బ్యాంక్ దగ్గర మా యూనిట్ ఉంది కాబట్టి మాకు ఏంటంటే మేము ఓవెన్లో పెట్టిన వెంటనే మొత్తం మొత్తం నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది.
సేల్ అయిపోద్ది.
ఆ స్మెల్కి ఎంత దూరం ఉన్నా ఇక్కడ ఏంటో స్మెల్ వస్తుంది, ఏదో చేస్తున్నారు పిండి వంటలు అన్న ఉద్దేశంతో అటు వెళ్ళే వాళ్ళు కూడా ఇటు వస్తారు, స్మెల్ బాగా వస్తుంది అనేసి అని చెప్పి వచ్చి తీసుకొని వెళ్తుంటారు.
ఓకే <laughs> ఓకే వచ్చి ఓకే సో మీ సంఘానికి అంటే మీది ఏమన్నారు, అదే భద్రాద్రి శ్రీరామ జేఎల్జీ గ్రూప్, మీకేమైనా అవార్డ్స్ వచ్చినాయా?
భద్రాద్రి వచ్చాయి
ఏమొచ్చినాయి?
మాకు. అంటే ఇదిగో ఉత్తమ రైతు పురస్కారం అనేసి అని చెప్పి మేము మిల్లెట్స్కి సంబంధించి చేస్తున్నాం కాబట్టి మాకు ఇవ్వటం జరిగింది.
ఆహా ఓకే ఓకే
తెలంగాణ ప్రభుత్వం గిరిజన సంక్షేమం ఇది ఒకటి ఇచ్చారు మాకు.
ఓకే
వైజాగ్లో ఇచ్చారు మాకు.
ఓకే.
ఇక్రిసిట్లో మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఐటీడీఏలోను ఇక్రిసాట్లో ఇక్రిసాట్లో ఓకే.
వీటికి ఐటీడీఏ ఇక్రిసిట్ హైదరాబాద్లో, ఇక్రిసిట్లో హైదరాబాద్లో ఇచ్చారు.
అంటే ఇది ఇప్పుడు బిస్కెట్ తయారీ మీద అక్కడ ట్రైనింగ్ ఇచ్చారా మీకు?
కాదు సార్,
అని మామూలుగా మామూలుగా అంటే రైతులకు సంబంధించింది అన్న ఉద్దేశంతో అక్కడ ట్రైనింగ్ అంటే అన్నిటికీ బిజినెస్కి సంబంధించి రైతులకు సంబంధించి ప్రతి దాని వాటి గురించి అనేసి ట్రైనింగ్ అక్కడ ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే
అక్కడ కూడా వెళ్ళాము
ఓకే. అక్కడ కూడా ఇప్పుడు బిస్కెట్ తయారీలో ఎవరు ఇచ్చారు మీకు?
మేము. అక్కడ రాజేంద్ర నగర్లో వెళ్ళాము.
రాజేంద్ర నగర్లో ఇచ్చారా? ఆహా. అక్కడ ట్రైనింగ్ చేసి వచ్చారు నలుగురు.
నలుగురు వెళ్ళాము.
ఎన్ని రోజులు ట్రైనింగ్ చేసారు?
అది వన్ డే మేము మాకు Biscuits కావాలనుకున్నాం కాబట్టి one day తీసుకున్నాం ఆ బిస్కెట్లు అనేసి అని చెప్పి.
One day. Okay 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 ఓకే ఓకే అమ్మా. భద్రాద్రి మిల్లెట్ మ్యాజిక్లో ఈ గ్రూప్లో ఉన్న మరొక మహిళ లక్ష్మి గారు ప్రస్తుతం ఇక్కడ బిస్కెట్లు తయారు చేయడానికి రోల్ చేస్తున్నారు. సో ఆమె అభిప్రాయం కూడా తెలుసుకుందాం. ఈ యూనిట్ ఏర్పాటు చేయడంలో, తర్వాత ఏర్పాటు అయిన తర్వాత బిస్కెట్ల అమ్మకంలో. సో లక్ష్మి గారి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరేం చెప్తారు మీ యూనిట్ గురించి, మీకు వచ్చిన పేరు గురించి, మోడీ మాట్లాడిన దాని గురించి, మీ కష్టం గురించి?
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మాకు కష్టం అంటే ఫస్ట్గా చాలా కష్టాలు పడుకుంటే ఉన్నాం సార్.
ఓకే.
ఇది నాప్కిన్ పెట్టారు కదా సార్, ఫస్ట్ నాప్కిన్లో టైగర్ సంస్థ వాళ్ళు పెట్టించారు సార్ హైదరాబాద్ నుండి.
ఆహా.
శంకర్ సార్ అని ఇట్లా లక్ష్మీప్రసాద్ సార్ అని వాళ్ళు కొంతమంది హైదరాబాద్ నుండి అది పెట్టించడం జరిగింది సార్.
ఓకే.
పెట్టాక ఇక్కడ ఐటీడీఏ నుండి పిఓ గారు ఎంకరేజ్మెంట్ ఉంటుంది సార్, దానికి కూడా పిఓ గారు సలహాలు ఇస్తారు ఏమైనా కావాలన్నా ఏదన్నా తెలియక అడిగినా కూడా.
ఆహా. ఓకే. అవును.
అట్లా అది నడుస్తుంది సార్, నడుస్తుంది. అమౌంట్ తక్కువ వస్తుంది, మూడు నెలలకు ఒకసారి తీసుకుంటున్నారు.
ఓకే.
పది మంది ఉన్నాం, పది మందిలో కూడా ఇంక అందరూ అమౌంట్ రావట్లేదు, ఎందుకు ఒకటి చేసినా వేస్ట్ అని అందరు మానేశారు సార్.
ఓకే. దీంట్లో నుంచి ఓకే.
దీంట్లో నుండి అందరు మానేశారు, లీడర్లు అందరూ మానేశారు. మేమిద్దరం ఆగిపోయాం, తిను నేను ఆగిపోయి సరే ఏం కాదు నడుస్తుంది ఉండు అనుకుంటే ఇద్దరం ఆగాము. ఇద్దరం ఆగి అట్లే చేస్తున్నాం. మళ్ళీ మేము ఉన్నాం, లీడర్లకు వచ్చాం.
ఓకే.
వచ్చి మళ్ళీ ఇంకా అది చేస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళు ఇంకొక ఇద్దరిని చేర్చుకున్నాం, యాడ్ చేసుకుంటే చేస్తూ ఉంటే అట్లా అది మూడు నెలలకు ఒకసారి అమౌంట్ రావట్లే, ఇంకొక కాడికి వర్క్కి వెళ్ళటం కుదరట్లే మాకు.
యాడ్ చేసుకున్నారు. ఓకే.
ఇంటి దగ్గర ఉండిపోతే మళ్ళీ ఎట్లా మనకి వెళ్ళదు కదా అని మేము ఇంకా ఆలోచించుకున్నాం సార్, మిల్లెట్ బిస్కెట్లు బాగుంటుంది చెయ్యాలి అని ఆలోచించుకొని చిన్నగా పిఓ గారిని సంప్రదించడం జరిగింది సార్.
అవును. ఓకే.
వెళ్ళి సార్ ఇట్లా చేద్దాం అనుకుంటున్నాం అంటే, ఓకే మీరు చేస్తారమ్మా, నడుస్తుంది కదా, సరే మీరు చేస్తానంటే నేను ట్రైనింగ్ పంపించేస్తా అన్నారు.
ఓకే
ఓకే సార్ వెళ్తామంటే, వెళ్తారా ఈరోజు అన్నారు. వెళ్తాం సార్ అంటే నైట్ టికెట్లు అవన్నీ చూశారు, అమౌంట్ ఛార్జీలు ఇచ్చి పంపించారు.
ఓకే.
ఒక్కరోజే సార్. వాళ్ళు Pradeep Jain sir.
అప్పుడు ఎవరున్నారు పిఓ గారు? Okay, Pradeep Jain sir.
ఆ పిఓ గారు ఉండి పంపించారు సార్ మమ్మల్ని. ఇంకా పిఓ గారు జేడం సార్ చెప్తే జేడం సార్ పిఓ గారితో మాట్లాడి మమ్మల్ని పంపించడం జరిగింది.
ఓకే.
ఒక్కరోజే నలుగురు వెళ్ళాం.
నలుగురు.
పొద్దున్న నైన్కి స్టార్ట్ అయింది అక్కడ ట్రైనింగ్, మళ్ళీ ఈవినింగ్ ఐదు కల్లా అయిపోయింది.
ట్రైనింగ్, అయిపోయింది. ఓకే.
ఆమె ఏం చెప్పిందో ఏంటో మాకు కూడా పూర్తిగా అర్థం కాలేదు, కానీ చిన్నగా ఏదంటారు చూడండి, అర్థమైంది.
కానీ ఎట్లా చేసుకోవాలో మాత్రం అర్థమైంది.
దాన్ని బట్టి మేము ఇంకా ఆమె రెండు ఐటమ్స్ చూపిస్తే మేము ఇంకా ఉన్న ఎనిమిది ఐటమ్స్ యాడ్ చేసుకున్నాం.
ఓకే. ఆహా.
ఆమె చూపించింది రెండే, ఆ కొర్ర బిస్కెట్ అని రాగి కేక్ అని చూపించింది.
రెండే. ఓకే.
మళ్ళీ అట్లా వచ్చి ఇంకా ఇక్కడ అట్లా ఉంటే బాగోదని స్టార్టింగ్ ఒక పదివేలు ఇరవై వేలు వేస్ట్ అయిపోయాయి సార్.
ఓకే. ముందు అవును, అవి ఖరాబ్ కావడం, పిండి పడేయడం.
ముందు చేయటం, అది పిండి పడే పిండి పిండి పడేయటం అట్లా చేస్తూ ఉండేవాళ్ళం.
ఓకే.
అట్లా చేస్తూ చేస్తూ ఇంకా మేము ఈ లోకల్కే పరిమితం లేదు, ఇది ఎక్కడికి వెళ్ళదు, ఎవరు కొంటారు అనుకున్నాం. హెల్దీ ఫుడ్ అయినా అంత తెలియదు కదా సార్, రేట్ ఎక్కువైపోతుంది.
అవునవును, రేట్ ఎక్కువైతే మీకు ప్రచారం చేసేది ఎట్లనో తెలియకపోయా.
ప్రచారం చేయడం తెలియదు, మేము నలుగురికి చెప్పడం కూడా తెలియదు.
ఓకే.
కొద్ది రోజులు ట్రైనింగ్ పంపించారు, కానీ మాట్లాడటం కోసమే పంపించారు. మీరు నలుగురిలోకి వెళ్ళి మాట్లాడాలి, పలానా బ్యాంకర్ని ఎట్లా కలవాలి, అలాంటి దానికి ట్రైనింగ్లు పంపించారు.
ఓకే. అవును.
అది కూడా సార్ మాకు రోజుకి ఐదు వందలు ఇచ్చి ట్రైనింగ్కి వెళ్ళటానికి.
ఓకే. ఓకే.
మేము అంటే పని చేసుకున్న వాళ్ళం కదా సార్, వాళ్ళకు ఉపాధి ఎట్లా అని రోజుకి ఐదు వందలు ఇచ్చి మమ్మల్ని ట్రైనింగ్కి పంపించేవాళ్ళు.
అవునవును. ఆహా.
అట్లా వెళ్ళి రెండు రోజులు మూడు రోజులు ఐదు రోజులు అయినా వెళ్ళిపోయేవాళ్ళం. అట్లా ఆ ట్రైనింగ్లు అయ్యే వల్ల మాకు ఓన్గా వచ్చిన ఆలోచన ఇది సార్.
ఇది ఈ బిస్కెట్స్ అన్నీ
ఈ మొత్తం ఓన్గా ఆలోచించుకున్నాం. అప్పుడు పిఓ గారు అప్పుడు ముందు ఐదు లక్షలతో పెట్టించారు సార్ మాకు machinery, napkin machinery.
Napkin machinery. Okay.
ఐదు లక్షలు పక్కన పడేసాం, ఐదు లక్షలతో నడవట్లేదు, అది ఎవరు కొనట్లేదు అని మళ్ళీ మేడం చుట్టూ తిరిగాము. అప్పుడు పిఓ ఒక మేడం ఉంది సార్, మేడం అవి నాప్కిన్ ప్యాడ్స్ ఓల్డ్ మోడల్, పిల్లలు ఎవరు వాడట్లేదంటే మళ్ళీ అమ్మటే మేడం పదమూడు లక్షలకి మళ్ళీ మిషనరీ కొనిచ్చింది వేరేది.
ఓకే. ఓకే.
మళ్ళీ అది చేస్తున్నాం, అది చేస్తూనే అది కూడా మూడు నెలలకు ఉంది అని మళ్ళీ ఇది పెట్టుకున్నాం.
ఓకే. ఇది
ఇంకా దీన్ని ఇంకా ఓన్గా మేమే పిఓ గారు ఒక లక్ష రూపాయలు ఇచ్చారు సార్.
ఓ ఓకే. ఆహా.
ఆ లక్షకి తోడు మేము ఇంకేమన్నా కావాలంటే అమౌంట్ వేసుకొని ఏమేం కావాలో చిన్న చిన్న కొనుక్కున్నాం, కొనుక్కొని చేస్తున్నాం.
ఓకే. ఓకే.
చేస్తూ చేస్తూ ఒకరోజు నైట్ ఫోన్ వచ్చింది సార్ తొమ్మిది గంటలకి
ఆహా. <laughs> ఓకే.
కొత్తగూడెం నుండి. ఫోన్ చేసి అమ్మ వెంకటలక్ష్మి అన్నారు. అవును సార్ అంటే, భద్రాద్రి మిల్లెట్ magic బిస్కెట్లు మీదేనా అంటే మాదే సార్ అంటే, పలానా రేడియో అమ్మ, నేను రేడియో నుండి మాట్లాడుతున్నాను.
ఓకే. ఆహా.
రేడియో అంటే ఏంటి సార్ నాకు తెలియదు అన్న.
<laughs>
అది తెలియదు కదా సార్, వాస్తవంగా తెలియదు.
అవునులేమ్మా.
తెలియదు సార్ అంటే లేదమ్మా అంటే నేను బయటికి వెళ్ళాను సార్, ఇంట్లో లేను, ఆ మాట్లాడటం కూడా కుదరదంటే ఏం కాదు నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ నిలబడి మాట్లాడు, ఏ నీ అభిప్రాయం చెప్పు, ఇట్లా mann ki baatలో మోడీ సార్ చెప్పారు మీ గురించి, ఏంటిది నీకంటే అసలు ఆ మాటలు రాలేదు.
ఓకే. ఓకే. <laughs>
కానీ మా ఏముంది సార్, ఇట్లా చేస్తున్నాం, బిస్కెట్లు తయారు చేస్తున్నాం, ఇట్లా మా mann ki baatలో చెప్పారని అంటున్నారు మీరు, మీకు కష్టాలు ఉన్నాయి, కష్టాలు వెనక ఇప్పుడు చెప్పారు, ఓకే ఇట్లా సక్సెస్ఫుల్గా నడిస్తే బాగుంటుందని మేము అను అని మాట్లాడా కొంచెంసేపు.
ఓకే.
తెల్లారి ఇంకొక రేడియో వాళ్ళు చేశారు.
ఆహా.
అట్లా రోజంతా చేశారు సార్.
ఓకే.
చేశారు. ఇక్కడికి వస్తే తెల్లవారి పొద్దున ఇక్కడికి వచ్చాము, ఎందుకు రమ్మంటే కలెక్టర్ గారు వస్తుంటే వచ్చాము అందరూ.
ఆహా.
వస్తే ఇంకా mann ki baatలో చెప్పారని కలెక్టర్ గారు, పీఓ గారు అందరు మాతోనే ఉన్నారు సార్.
ఓకే. ఆహా.
పేపర్ వాళ్ళు, టీవీ వాళ్ళు చాలా మంది వచ్చారు. నాలుగింటి దాకా అన్నం కూడా తినలేదు ఎవరు, మాతో పాటు సార్ వాళ్ళు కూడా ఉన్నారు.
<laughs> ఓకే. <laughs> ఓకే.
ఇంకా అప్పటి నుండి చాలా ఆర్డర్లు వస్తున్నాయి సార్. అంతకు ముందే మేము ఆస్ట్రేలియా అటు పంపించడం జరిగింది, తెలిసిన వాళ్ళ ద్వారా పంపించాం.
బేట్లకు తెలిసిన వాళ్ళ ద్వారా, ఆహా.
జయడం సార్ వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఉంటే వాళ్ళకి పంపించటం, వాళ్ళు తింటాం, వాళ్ళ నుండి ఫోన్ చేసి అడగటం, బాగున్నాయమ్మా మాకు నేర్పుతారా వచ్చని, నేర్పం సార్ నేను పంపిస్తాం ఆర్డర్ అని చెప్పేవాళ్ళు.
ఓకే. ఓకే. <laughs>
అట్లా బాగానే అక్కడ నుండి బాగానే నడుస్తుంది. మళ్ళీ ఈ mann ki baat ప్రోగ్రాంలో మోడీ సార్ చెప్పాక
పెరిగింది బిజినెస్,
బాగా బిజినెస్ పెరిగింది సార్, ఆర్డర్లు వచ్చినాయి. మా మిషనరీ కెపాసిటీ లేదు, మేము చేయలేకపోతున్నాం.
అదే. <chuckles> ఓకే.
ఇవి ఎక్కడ ఎక్కడన్నా షాపులు పెట్టేది ఉన్నా మామూలుగా శిల్పారామంలో పెట్టించారు సార్.
సో ఆహా.
శిల్పారామంలో అమ్మాము ఆరు నెలలు ఉండి.
ఓకే.
తర్వాత ఢిల్లీలో పదిహేను రోజులు ఉన్నాం సార్, బిస్కెట్లు పట్టుకొని రాష్ట్రపతి భవనంలో పెట్టాం.
ఆహా. ఓకే. ఓకే.
వెళ్ళాను నేను అక్కడ పదిహేను రోజులు పెట్టాం. తర్వాత మళ్ళీ కొత్తగూడెం, ఎక్కడ ఉంది అంటే అవకాశం అక్కడ పంపిస్తారు సార్.
పంపిస్తున్నారు.
ఏంటంటే వాళ్ళ అమౌంట్ ఛార్జీలు పెట్టుకొని కూడా పంపిస్తారు, మేము వెళ్ళమన్నా.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ నాంపల్లి నడుస్తుంది సార్.
నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నడుస్తుంది.
నడుస్తుంది. అక్కడ అమౌంట్ కట్టాలంటే మాకు కట్టాలి అని అనుకున్నాం, కానీ మేము కట్టలేం కదా అని వదిలేసాం. వదిలేస్తే అక్కడ
సో మీ దగ్గర లేక వాళ్ళు
మా దగ్గర అమౌంట్ అంటే లక్షల మీద ఉంటుందంట సార్.
అదే.
అది లక్షల మీద అంటే అది కట్టడం తెలియదు, ఎక్కడో డీడీ తీయాలి ఏమన్నారు, అది ఎవరిని అడగాలి ఏంటని అనుకుంటున్నాం, అమ్ముకుందాము అనుకున్నాం, కానీ దాన్ని మేము ఇంకేం అడగలే.
ఓహో. <chuckles> ఓకే. ఆహా. సో డిపార్ట్మెంట్ వాళ్ళే చేశారు.
ఒక మాలే సార్ వాళ్ళే చేసేసారు.
ఓకే. ఓకే.
నలభై రోజులు అటు ఇప్పుడు అక్కడ కూడా నడుస్తుంది. ఇక్కడ బాగానే ఉంది, ఆర్డర్లు బాగానే వస్తున్నాయి సార్.
సో మీరు ఇంకా ఐటీడీఏ నుంచి కానీ లేదంటే గవర్నమెంట్ నుంచి కానీ ఇంకా మీకు ఇంకేం మీకు ఇంకేం సాయం కావాలనుకుంటారు?
అడిగాం సార్. మాకు ఇప్పుడు అందరూ అడుగుతున్నారు ఏంటంటే, మీకు మీరేంటి మోడీ సార్ మనుషులు, మీకేంటి మిషన్ లేవంటారు, అమౌంట్ లేవంటారు, పెద్ద పెద్ద మిషన్లు కొనుక్కోవాలని క్వశ్చన్లు వేస్తారు.
<laughs>
కానీ చెప్పారు కానీ ఎవరు ఇవ్వలేదండి ఇంతవరకు, ఏ మిషన్ కొనలేదు మేము, ఓన్గా చేసి మిషన్ కొంటే చేత్తో ఎందుకు చేస్తాం, చేసే అవసరం ఉండదు మాకు, ప్రశాంతంగా మిషన్తోనే చేసుకుంటాం అని అన్నాం.
చేత్తో చేయాల్సిన అవసరం లేదుగా. అవునవును.
కానీ మిస్ పెట్టాం సార్ పీఓ గారికి
ఓహో, ఆర్డర్ అంటే రిక్వెస్ట్ పెట్టిర్రు.
పెట్టాం సార్, మాకు మిషనర్లు ఏమైనా కావాలంటే కొనిస్తా అన్నారు.
ఓకే.
ఇంతవరకు ఇంకా రాలేదు
ఇంకా రాలేదేమో. ఓకే.
రాలేదు వస్తాయి అన్నారు.
ఓకే.
ఇంకా ఐటీసీ వాళ్ళు వాళ్ళు కలిసి కొనిస్తామన్నారు.
ఆహా.
కొన్ని మిషనర్లు మీకు ఏమేమి కావాలో లిస్ట్ ఇవ్వండి అంటే ఇచ్చాము.
టైం పట్టిద్ది అనుకుంటా సార్, ఇంకా రాలేదు.
అదే ఇప్పుడు మీరు చేస్తున్నది ఏ బిస్కెట్ ఇది?
మేము చేస్తాం సార్ ఊదలు
ఇప్పుడు ఇది ప్రస్తుతం ఇది చేస్తుంది
sajjalu, sajjalu biscuit
సబ్జా బిస్కెట్ సార్ ఇది.
సజ్జ. ఆహా.
సజ్జ అంటే ఈ sajjalu కూడా చాలా బెనిఫిట్స్ ఉందండి సార్.
ఉమ్.
ముందు మేము చేయలేదు, ఆర్డర్లు అడిగేవాళ్ళు, అమ్మ నువ్వు ఇన్ని బిస్కెట్లు ఉన్నాయి, సజ్జ బిస్కెట్లు ఉన్నాయా అని.
ఉహుం. ఓకే. ఉమ్.
అది ఎందుకు చేయకూడదని అది కూడా స్టార్ట్ చేసుకున్నాం. అట్లా ఒకటొకటి అవిసె గింజలు సార్, కారపొడి ఉంటుంది కదా సార్ అది, దాన్ని కూడా బిస్కెట్ చేసాం సార్.
ఓకే. కారపొడి ఉంటుంది. అవును. అవిసె గింజల బిస్కెట్ కూడా.
అవిసె గింజల బిస్కెట్లు కూడా చేసా, అది బాగుంటుంది సార్ చాలా.
ఓ. ఉమ్. ఓకే.
అట్లా పచ్చళ్ళు, సున్నుండలు, డ్రై ఫ్రూట్స్ లడ్డు, కరెక్ట్ పచ్చళ్ళు కూడా ఉన్నాయి సార్ మా దగ్గర.
ఉహుం. ఓకే. పచ్చళ్ళు చేశారా?
మా వాళ్ళు పెట్టిస్తే అమ్ముతున్నాం, అయితే మేము పెట్టట్లే ఎక్కువగా.
ఆహా. మీరు బెటర్ కానీ మీ ఆ, ఓకే. ఉహుం.
కరెక్ట్ టీ పొడి అంటే ఓన్గా కలెక్టర్ గారి దగ్గరుండి నేర్పించారు సార్ అది.
ఓకే. ఎందుకంటే మనకు ఆదిలాబాద్ జిల్లాలో విప్ప పువ్వుతోటి లడ్డూలు అవన్నీ చేస్తారు. అంటే ఇప్పుడు మనకి మీ దుమ్ముగూడెం ఏరియాలో మనకి ఏరియాలో కూడా మనకు బాగా దొరుకుతుంది కదా ఇప్ప పువ్వు.
ఉంది సార్ దుమ్ము చేస్తున్నా సార్ దుమ్ముగూడెం.
మీరేం మీరేం ట్రై చేయలేదా మీ సంఘం తరపున?
అయితే కొద్ది రోజులు పిఓ కలెక్టర్ గారు చెప్పారు బిస్కెట్లోనే ఇప్పు పువ్వు వేసి చేసేయమన్నారు సార్.
ఆహా.
చేసాము చేసాము ఓకే అయింది, బాగానే ఉంది.
ఆహా.
కానీ ఈ నెయ్యి ఫ్లేవర్ రావట్లేదు సార్.
ఉహుం. రావట్లేదు. ఉహుం.
పట్టుకెళ్ళి కలెక్టర్ గారికి ఇస్తే బాగానే ఉంది కానీ అమ్మ నెయ్యి వేసినట్టు లేదు అంటే అది ఇప్పు పువ్వు రానివ్వట్లేదు సార్, అలాంటి ఆ వాసన, నెయ్యి వాసన అంటే సరేలేని ఆపేసాం.
ఆహా. ఓహో. సో అందుకని ఇప్పుడు మీరు ఇప్ప పువ్వు జోలికి పోవట్లేరు ఇక.
ఇప్పు పువ్వు ఆరుకొత్తగూడెం నుండి చేస్తారు సార్ వాళ్ళు, ఆరుకొత్తగూడ పోలు చేస్తారు వాళ్ళ.
ఆరే కొత్తగూడెం. ఉహుం. అంటే వాళ్ళు ఏం తయారు చేస్తారు?
ఇప్పు పువ్వు లడ్డు, ఇప్పు పువ్వు బర్ఫీ, ఇప్పు పువ్వు టీ పొడి
ఆహా. ఓకే. ఓ.
చేస్తారు. చేసి చాక్లెట్స్ కూడా చేస్తారు.
ఉమ్. ఉహుం.
చేస్తాం. ఇక్కడ మాకు డైలీ ఉంటుంది sir business, business daily ఉంటుంది.
Work work business.
ఎందుకంటే బ్యాంక్ ఉండటం వల్ల డైలీ ఎట్ట లేదన్నా ఒక రోజు లేకపోయినా ఒక రోజు వెయ్యి రెండు వేలు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీ మాట్లాడుతున్నాను, అక్కడ ఒకళ్ళ కస్టమర్ వచ్చారు, ఒక రెండు వందలు అమ్మాము.
అవునవును. ఓకే.
ఇప్పుడు మీరు అట్లా రోజుకు ఒక ఒక ఐదు వందల లోపన్న తప్పకుండా వస్తుంది.
<laughs> ఖచ్చితంగా అమ్ముతారు.
నేను అన్నీ అందుకే ఒక బిల్డింగ్ ఇది చిన్నగా ఉంది, పెద్ద బిల్డింగ్ కావాలని అడిగినా కూడా ఈ ఏరియానే కావాలని అడుగుతున్నాం మేము.
ఉహుం. ఓకే.
బిజినెస్కి బాగుంది సార్ ఇక్కడ.
ఇక్కడ. సో ఇప్పుడు ఐటీడీఏ మీకు ఇది హాల్ ఇచ్చింది, దీనికి ఏమి చార్జ్ చేయరుగా?
రెంట్ కడతాం సార్, తీసుకుంటున్నారు.
రెంట్ రెంట్ తీసుకున్నారా? ఆహా. ఓకే.
కానీ mann ki baat ప్రోగ్రాంలో చెప్పాక చాలా సంతోషంగా ఉంది సార్. అసలు మాకు సంతోషం అంటే సంతోషం, కానీ బిజినెస్ కూడా అలాగే ఉంది, మా కష్టం కూడా అలాగే ఉంటుంది.
ఉమ్. ఉమ్. కష్టం కూడా అలాగే ఉంది, మీకు మిషనరీ కావాలి.
మిషనరీలు కావాలి సార్, ఎవరైనా మాకు మిషనరీ అదే ఎవరినైనా అడుగుతాను నేనైతే, మిషనరీ కావాలి సార్, కొంచెం మిషనరీ చిన్న మొత్తంలోనే ఇప్పించండి.
<laughs> ఓకే. ఓకే.
బ్యాంకులో లోన్ అప్పుడు ఇప్పించారు, ఆ బ్యాంక్ లోన్ అయిపోయింది.
ఆహా.
అట్లా కాకుండా మీరేమైనా సాయం చేయండి అని పిఓ గారిని కూడా అడిగాము, అందరిని
ఉమ్.
ఉన్నాయి, మళ్ళీ తీయడానికి కుదరదు.
అడిగాము, కలెక్టర్
ఓకే.
నిన్న తిప్పలు పడినట్టు తిప్పలు పడాలి.
గారిని.
ఆహా.
ఇంకేం అవ్వలేదు సార్. అది కూడా అయితే ఓకే సార్, తప్పకుండా ఇంకా పెద్దగా ఆర్డర్లు రావాలి, అన్ని పేపర్లు అన్ని టీవీలు కవర్ చేశారు, పెద్ద ఆర్డర్లు రావాలి అని అనుకుంటాం సార్.
ఈ- ఓకే. <laughs> ఓకే. ఓకే.
పెద్ద మిషనరీలు కొనాలి.
అవును. <laughs> ఓకే అమ్మా, మీరు కోరుకునేవన్నీ జరగాలి, గవర్నమెంట్ మీకు సహకారం అందించాలి. సో
మేము కూడా కొంచెం కొంచెం ఇప్పటికి మారుస్తున్నాం సార్. మొన్నే ఎక్కడికన్నా వెళ్తే విజిటింగ్ కార్డు ఇవ్వాలి మీరు, మీ బాక్సులు అని.
అవును.
అంటే అవి కొట్టించాను సార్.
అయిపోయినాయా?
ఉమ్.
ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అవి ఇస్తాను.
ప్లేట్స్ అయిపోయినాయి.
ఓకే ఓకే
అట్లా వర్క్ ఆర్డర్ ఎక్కువ వచ్చేటట్టు చూసుకుంటాను.
గ్యాస్ వెలిగించేస్తా.
ఉమ్.
చాలా వరకు ఫోన్లో చాలా మంది ఆర్డర్ పెడుతున్నారు సార్.
ఓకే, ఫోన్లలో పంపిస్తున్నారు.
ఉమ్, ఫోన్లో వాళ్ళు ఆర్డర్ పెడితే ఏం కావాలో లిస్ట్ పెట్టండి అంటే ఆ లిస్ట్ నేను పెడతాను సార్ వాళ్ళకి.
ఆడే గలీజ్గా ఉంది.
ఆహా, వాట్సాప్లో.
వాట్సాప్లో పెడితే వాళ్ళు అది చూసుకొని మళ్ళీ రిప్లై పెడితే పలానా పలాంది కావాలి అంటే అమ్మంటే పార్సల్ చేసేసి నైట్ కార్గో కంటే కార్గోకి, డిటీడీసీకి అంటే దానికని ఇచ్చేస్తాను.
ఆహా. ఓకే ఓకే, మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి నాకు కూడా, నేను మన వీడియోలో
ఆ కిటికీ తీయక్క, కిటికీ తీసి.
ఆ, మొన్న
మీ మీది పెడదాము. ఓకే అమ్మా, మీ బిజినెస్ బాగా సక్సెస్ కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. మీ నెంబరు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాం.
ఉమ్, ఇస్తాను.
మీకు బిజినెస్ మంచిగా పెరిగి మీ కష్టానికి తగ్గ ఫలితం రావాలని కోరుకుంటున్నాం. ఓకే అమ్మా, thank you.
Thank you sir, thank you sir.